చిన్నారుల్లో శారీరక, మానసిక ఎదుగుదలను నిరోధించే సూక్ష్మజీవులు నులిపురుగులు. ఇవి పిల్లలు తీసుకున్న ఆహారం నుంచి పోషకాలను గ్రహించి వారిని శక్తిహీనులుగా మారుస్తాయి. నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రలు వేయాలి. నులిపురుగులు వాటి నివారణ మార్గాలపై కథనం. చిన్నారుల్లో శారీరక, మానసిక ఎదుగుదలను నిరోధించే సూక్ష్మజీవులు నులిపురుగులు. ఇవి పిల్లలు తీసుకున్న ఆహారం నుంచి పోషకాలను గ్రహించి వారిని శక్తిహీనులుగా మారుస్తాయి. దీంతో పోషకాహార లోపం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, శక్తిహీనత వంటి సమస్యలు వస్తాయి. ఒకటి నుండి పంతొమ్మిది వయస్సు ఉన్న పిల్లలు కొందరు పౌష్టికాహార లోపంతో బాధపడుతుంటే ఇంకొందరు నులిపురుగుల బారిన పడి అనారోగ్యం పాలవుతున్నారు. చిన్న వయసులోనే పిల్లల్లో నులిపురుగులను నివారిస్తే వ్యాధి నిరోధకత పెరిగి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా చేయవచ్చు. ఈ నేపథ్యంలో జాతీయ ఆరోగ్య సంస్థ చిన్నారుల్లో ఆరోగ్యకరమైన లక్షణాలను పెంపొందించేందుకు నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. నల్గొండలో ఈ మాత్రల పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. వారం రోజుల పాటు ఈ మాత్రలు విద్యార్థులకు పంపిణీ చేయనున్నారు. కొన్ని జాగ్రత్తలు పాటిస్తే నులిపురుగుల వ్యాప్తిని నియంత్రించడం సాధ్యమే అంటున్నారు నిపుణులు. చిన్నపిల్లలు ఎప్పటికప్పుడు గోళ్లను కత్తిరించుకోవడం, శుభ్రమైన నీటిని తాగడం, ఆడుకునేటప్పుడు చెప్పులు ధరించడం, ఆహారం తీసుకునే ముందు, మల విసర్జన అనంతరం చేతులు, కాళ్లు సబ్బుతో కడుక్కోవడం, మంచి ఆహారం తీసుకోవడం, పండ్లు, ఆహార పదార్థాలపై మూతలు ఉంచడం వంటి జాగ్రత్తలు పాటిస్తే నులిపురుగుల వ్యాప్తిని నియంత్రించవచ్చు. ఆల్బెండజోల్ మాత్రలను పిల్లలకు అందించడం ద్వారా కూడా వీటిని నియంత్రించవచ్చు. ఈ మాత్రలతో నులిపురుగులతో పాటు ఏలికపాములు, కొంకి పురుగులను సైతం నిర్మూలించవచ్చు. నులిపురుగుల నివారణ మాత్రలను పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాల వద్ద పిల్లలకు పంపిణీ చేస్తారు. ఐదేండ్లలోపు పిల్లలకు అంగన్వాడీ కేంద్రాల్లో, ఆరు నుంచి పంతొమ్మిది ఏండ్లలోపు వారికి పాఠశాలల్లో, కళాశాలల్లో అందజేస్తారు. రెండేళ్లలోపు చిన్నారులకు సగం మాత్ర రెండు వందల ఎంజీ నీటిలో కలిపి తాగించాలి. రెండు నుండి పంతొమ్మిది ఏండ్లలోపు పిల్లలకు ఒక మాత్ర నాలుగు వందల ఎంజీ వేయించాలి. ఏడాదిలోపు పిల్లలు, గర్భిణులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఈ మాత్రలు వేసుకోవద్దు. నులిపురుగులను పూర్తి స్థాయిలో నిర్మూలిస్తే పిల్లల ఆరోగ్యం బాగుంటుందని వైద్యులు పేర్కొంటున్నారు. పిల్లలు ప్రతిరోజు స్నానం చేయడంతో పాటు ఆహారం తీసుకునే ముందు చేతులను శుభ్రంగా కడుక్కోవాలని, మల విసర్జనకు మరుగుదొడ్డిని మాత్రమే ఉపయోగించాలని, పరిశుభ్రమైన ఆహారాన్ని, స్వచ్ఛమైన నీటిని మాత్రమే తీసుకోవాలని, వంటలో తాజా కూరగాయలను మాత్రమే వాడాలని వైద్యులు సూచిస్తున్నారు.
Likhitha, can you hold this for me? Likhitha దగ్గర ఒక గ్లాస్ ఉంది, కనిపిస్తుందా? లిఖిత చూపెట్టండి. ఓకే లిఖిత, కొంచెం దగ్గర, కొంచెం ఇటువైపు.
ఒకసారి ఈ గ్లాస్ చూపెట్టండి అందరికి. దీంట్లో వాటర్ కిందకి పోతా ఉంది, పోతా ఉందా? ఎందుకు? హోల్స్ ఉన్నాయి. Okay, so now this is your body, this glass is your body. మీరు ఎంత పోషకాహారం పెట్టినా మీ బాడీలో ఇలాంటిది హోల్స్ అంటే బాంబ్స్. ఇందాక చెప్పారు పురుగులు. మీ గట్ ఉంటుంది, మీ మీ కడుపు ఉంటుంది, అందు ఇలా హోల్స్ ఉంటే మీరు ఎంత మంచి భోజనం తిన్నా వేస్ట్. అర్థమైందా?